ప్రతి ఒక్క మనిషి ఈత రాని వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఈత నేర్చుకోవాలి అంటే నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా కూడా ఈత నేర్చుకోలేరు మిత్రమా. ఈత నేర్చుకోవాలంటే మనిషి భయపడుకోకుండా ఒక మాకాల పొడవు నీళ్ళలో బార్లు పనుకొని చెయ్య ఈ ఈ విధంగా అనుకుంటూ ట్రై చేయాలి. నీళ్లు ఏ విధంగా గాతం నీళ్ళలో ఎక్కువ శాతం నీళ్లు ఎక్కువ ఉండే చోటైతే ఈత నేర్చుకునే ఎక్కువ ఎవరు కూడా తిగ్గకూడదు. ఆఖరికి ఒక మోకాల పొడవు నీళ్ళలో మాత్రమే ఈత నేర్చుకోనేకి అవకాశం ఉంటుంది. కొద్ది నీళ్ళలో అయితే, ఎక్కువ నీళ్ళలో అయితే ఈత నేర్చుకోవాలంటే సాధ్యం కాదు. కాబట్టి కొద్ది నీళ్ళలోనే సాధించండి.